BMS వారి కాన్ఫరెన్స్ మీటింగ్లో ఉన్నాము. అసలు BMS యొక్క ఆశయాలేంటి, వారు ఈరోజు ఈ కాన్ఫరెన్స్ మీటింగ్ పెట్టడానికి ప్రధాన కారణాలు ఏంటి, మనం BMS వారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, ఈరోజు మీరు మీటింగ్ పెట్టడానికి ప్రధాన కారణాలు ఏంటి?
భారతీయ మజ్దూర్ సంఘ్ జాతీయ భావాలతో నిర్మితమైన సంస్థ. కార్మిక రంగంలోనే ఇది మొట్టమొదటి సంస్థ, భారత ప్రభుత్వం చే గుర్తింపబడింది. ఈరోజు మరి ఈ యొక్క కార్మిక సంస్థ మీద కార్మికుల యొక్క సమస్యలపై పెద్ద బాధ్యత ఉంది. కార్మికుల సమస్యల మీద ఈ సమస్యల పరిష్కారం కోసం భారతీయ మజ్దూర్ సంఘ్ రేపు ఫిబ్రవరి పదిహేడు పద్దెనిమిదవ తేదీ రామగుండంలో మన యొక్క భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క కాన్ఫరెన్స్ నాలుగవ రాష్ట్ర మహాసభలు జరగబోతున్నాయి. మళ్ళీ ఈ రాష్ట్ర మహాసభల్లో కార్మికుల సమస్యల మీద అనేక తీర్మానాలు చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కి తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ సమస్యల పరిష్కారం జరగకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ సిద్ధంగా ఉంది. ముఖ్యంగా భారతీయ మజ్దూర్ సంఘ్ మరి ఈ కే ఈ రాష్ట్ర ప్రభుత్వం నూతన ప్రభుత్వం వచ్చినాక మరి ఈ యొక్క ప్రభుత్వము మహిళలకు ఫ్రీ బస్సులో ప్రయాణించడానికి అవకాశం కల్పించింది. అది మంచిదే అయినప్పటికీ కూడా మరి ఈ యొక్క కార్మికులు, ఆటో కార్మికుల మీద చాలా పెనుభారం పడుతుంది. ముఖ్యంగా కార్మికులు చాలామంది ఆటో కార్మికులు తాము జీవనం గడపడానికి అద్దె అద్దె ఆటో తీసుకొని రోడ్డుపై రావడం జరుగుతుంది. మరి అద్దె ఆటో యొక్క వారి రోజువారీ ఒక వెయ్యి రూపాయలు సంపాదిస్తే సుమారు గంటల ఏడు వందల రూపాయలు ఆ యొక్క అద్దె కట్టడానికి సరిపోతుంది. కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే ఇంటికి తీసుకోవడానికి సరిపోతుంది. కాబట్టి మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము ఆటో కా ఆటో కార్మికుల యొక్క సమస్య ముఖ్యంగా రోజువారీ వారికి వెయ్యి రూపాయలు వచ్చే విధంగా మరి ప్రభుత్వము ఉపాధి హామీ కల్పించినట్టయితే మరి ఈ సమస్య పరిష్కారం లభిస్తుందని భారతీయ మజ్దూర్ సంఘ్ ఆశిస్తుంది. ఈ మధ్య మరి భారతీయ మజ్దూర్ సంఘ్ అనేక ధర్నాలు కార్యక్రమాలు చేయడం జరిగింది. బస్ భవన్ ముట్టడి, అలాగే శంషాబాద్లో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు, రాస్తారోకో లాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పన్నెండు వేలు సంవత్సరానికి ఇస్తున్నదో అది కాకుండా రోజువారీగా వెయ్యి రూపాయలు ఉపాధి వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకుంటే బాగుంటుందని మరి కార్మిక రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారిని మా ఆటో సంబంధించిన అఖిల భారత ప్రధాన కార్యదర్శి రవిశంకర్ గారు, అలాగే ఆటో యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు నందకిషోర్ గారు, సయీద్ భాయ్ గారు వీళ్ళందరూ కలవడం జరిగింది. మరి వారు ఈ యొక్క సమస్యను పరిష్కరించడానికి కొంత సమయం కావాలని కోరడం జరిగింది. ఒకవేళ ఈ సమస్య పరిష్కారం కానిచో మళ్ళీ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి భారతీయ మజ్దూర్ సంఘ్ ముందుంటుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఒక చట్టం తీసుకురావడం జరిగింది. హిట్ అండ్ రన్ కేసులో పది సంవత్సరాల జైలు శిక్ష, అలాగే ఏడు లక్షల రూపాయలు మరి ఈ యొక్క కట్టాలి అని ప్రభు ప్ర కేంద్ర ప్రభుత్వం చట్టం తేవడంతో మరి చాలామంది కార్మికులు మరి వారి యొక్క జీతమే పదిహేను వేలు ఉంటుంది, కట్టడము చాలా కష్టమైన పని. అలాగే ఈ యొక్క హిట్ అండ్ రన్ కేసు అయితే చట్టం ఉందో చట్ట సవరణ చేయాలి, లేనిచో దాన్ని కూడా పెద్ద ఎత్తున భా భారతీయ మజ్దూర్ సంఘ్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఉద్యమం చేయడానికి భారతీయ మజ్దూర్ సంఘ్ నిర్ణయిస్తుంది. ఈ పదిహేడు పదిహే పద్దెనిమిది ఏదైతే రాష్ట్ర మహాసభలు జరుగుతాయో అందులో కార్మికుల యొక్క అనేక సమస్యలు, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వము మినిమం వేజెస్ సంబంధించిన అడ్వైజరీ బోర్డు వేయాల్సి ఉంది, మరి అది వేయాలి. అలాగే సంక్షేమ బోర్డులు ఆటో కార్మికులకు సంబంధించిన ఆటో కార్మికులకు సంబంధించింది కానివ్వండి, కన్స్ట్రక్షన్ కార్మికులకు సంబంధించింది కానివ్వండి, అసంఘటిత రంగ సంబంధించిన సంక్షేమ బోర్డు కూడా మన ఈ యొక్క రాష్ట్రంలో వేయాలి. అనేక బోర్డులు వేయాలి. ఆ కార్మికుల యొక్క సమస్యలను బోర్డు ద్వారా పరిష్కారం జరగాలి. అలాగే ఈ యొక్క ప్రభుత్వము మరి ప్ర కార్మికులకు సంబంధించిన ప్రత్యేకంగా ఒక అంశాన్ని కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే ఈ శ్రమ్ కార్డు తీయడం జరిగిందో మళ్ళీ ఈ శ్రమ్ కార్డు ఆధారంగానే వీళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాల్సిందిగా భా భారతీయ మజ్దూర్ సంఘ్ కోరుతుంది.
भारत माता की, भारत माता।
ఈ యొక్క ఆటో కార్మికుల సమస్యలు చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ సంబంధించింది కూడా వాళ్ళకి కల్పించవలసిన అవసరం ఉంది. అలాగే ఈ ఆర్టీఏ సంబంధించిన అనేక విషయాలను కూడా సరళీకృతం చేయాలా. ఎందుకంటే ఈరోజు ఆటో కార్మికులు ఉపాధి లేక మహబూబ్ నగర్లో ఒక కార్మికుడు, అలాగే హైదరాబాద్లో కూడా ఒక కార్మికుడు మరి ఆత్మహత్య చేసుకున్నారు. కేవలం ఉపాధి కోల్పోయిన కారణంగానే ఈ యొక్క ఆత్మహత్య జరిగింది. కాబట్టి ప్రభుత్వము దీని బాధ్యత వహించి మరి కార్మికులకు వాళ్ళ యొక్క సంక్షేమానికి విశేషంగా కృషి చేసి వారికి ఆ సదుపాయాలు కల్పించ కల్పించాలని భారతీయ మజ్దూర్ సంఘ్ డిమాండ్ చేస్తూ ఉంది. చనిపోయిన కార్మికునికి ఎక్స్గ్రేషియాగా పది లక్షల రూపాయలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.